హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే, ఇవాళ అయితే మనం పండు మిర్చితోటి ఒక మంచి పికిల్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. దాంట్లో వేరే వేరే కూడా యాడ్ చేశాను. అయితే ఈ పండు మిర్చిని నేను దొంగిలించుకొచ్చానండోయ్. అలా అలా రోడ్లో అలా వెళ్తూ ఉంటే పంట పొలాలు అనమాట, మొత్తం బంతి తోట పక్కనే ఇలా గట్టు మీద ఇవి కూడా వేశారు. ఓ పక్క పసుపు ఉంది. అయితే నేను మామూలుగా నాకు పండుమిర్చి అంటే చాలా ఇష్టం. అసలు కలర్ఫుల్గా చూడగానే అస్సలు కంట్రోల్ అవ్వలేదనమాట, దొంగిలించేశాను. సరే, ఆ దొంగిలించిన వాటితోటే మనం ఎంచక్క పికిల్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. నాకైతే చాలా చాలా మంచిగా అనిపించేసింది. పండుమిర్చితో పాటు నేను ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ కూడాను యాడ్ చేశాను. ఈ 3 ఇంగ్రీడియంట్స్ తోటి చేసిన ఆ పికిల్ ఏంటో చూద్దామా? ఓకే, అయితే ఆ పికిల్ని నేను ఎలా ఎంజాయ్ చేశానో చూపిస్తా. ఫస్ట్ అయితే వేడి వేడి అన్నం వేసేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు చట్నీ, అంటే పికిల్ అండి, పచ్చడి. ఇది ఊరగాయలాగా వేసుకోవచ్చు. ఒక స్పూను నెయ్యి కూడాను వేసేసి, అబ్బా మళ్ళీ మామూలుగా కాదు ఆమ్లెట్. ఇది వచ్చేసి పెప్పర్తో ప్రిపేర్ చేశాను. సాల్ట్ అండ్ పెప్పర్ వేసేసి ఎంచక్క ఆమ్లెట్ వేసేసుకొని మంచిగా అన్నం మొత్తం కలిపేయాలండి. నెయ్యి, పచ్చడి, అన్నం మొత్తం కూడాను బాగా కలిపేయాలి. ఇది మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఊరగాయలా కూడా చక్కగా పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెంగా తీసుకొని తాలింపులా కూడా వేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడే మొత్తం తినేయాలని కూడా లేదు కదా. ఓకే, మొత్తానికైతే రైస్, నెయ్యి, పచ్చడి మూడు బాగా కలిపిన తరువాత ఆమ్లెట్ అలా ఒక ముక్క తీసుకొని తింటే ఉంటుంది. అబ్బా, నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండోయ్. ఓకే, ఇప్పుడు ఆ ఎమ్మి ఎమ్మి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం ఒక పావు కేజీ వరకు పండుమిర్చి తీసుకున్నామండి. ఇవి వచ్చేసి పావు కేజీ పండుమిర్చే. ఇవి కొలత అంతా క్లియర్గా లేదు, బట్ ఒక ఐడియా ప్రకారం చెప్తున్నాను. నేనైతే ఒక పావు కేజీ పండుమిర్చి తీసుకున్నాను. ఇది కొట్టుకొచ్చిన పండుమిర్చి చూడండి, చాలా పొడవుగా చాలా చాలా బాగున్నాయి కదా. అసలు ఆ పండుమిర్చి అంటే కలరే సూపర్ సూపర్గా ఉంది కదా. ఓకే, వీటిని అయితే క్లీన్ చేసేసుకొని స్ట్రైనర్లో వేసేసుకుందాం. ఇవి అన్నీ కూడా ఆరబెట్టుకోవాలండి. మనకి స్టోర్ చేసుకోవాలి పచ్చడి అనుకునే వాళ్ళైతే కంపల్సరీ ఇట్లా నీట్గా కడిగిన తర్వాత ఆరబెట్టుకోవాలి. దీంట్లో ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి పావు కేజీ పండుమిర్చికి ఇది వచ్చేసి ఒక 150 గ్రామ్స్ వచ్చేసి చింతకాయలండి ఇవి. ఓకే, ఇవి చింతకాయలు, పచ్చి చింతకాయలు, చింతపండు కాదండి, చింతకాయలు. ఇవి వచ్చేసి లేతగా ఉండాలి, సీడ్స్ అనేది ముదురుగా అవ్వకూడదు. అంటే కాయలు ముదురులాగా అయితే చేదు వచ్చేస్తుంది అనమాట పచ్చడి అనేది. సో వీటిని కూడా ఒకసారి బాగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఇదిగోండి పండుమిర్చి ఒక పావు కేజీ అండ్ ఒక 100 గ్రామ్స్ టు 150 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చండి చింతకాయలు అనేవి. ఓకే, ఇవి చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా ఉంది అండ్ కారం కూడా చాలా ఉందండి. అండ్ చింతకాయలు అంటే కామనే కదా, పచ్చి చింతకాయలు అంటే పులుపు ఎక్కువ. ఇందులో థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉసిరికాయలు అనమాట. ఆ ఉసిరికాయలు ఏదో అంటారు కదా, రాసి ఉసిరికాయలు ఏదో సంథింగ్, ఇవి పచ్చళ్ళు పడతారు కదండి, ఇవి వచ్చేసి ఇవి ఒక 100 గ్రామ్స్ are 150 grams. అంటే ఇప్పుడు ఉసిరికాయలు 150 గ్రామ్స్ తీసుకుంటే చింతకాయలు 100 గ్రామ్స్ తీసుకోండి. ఒకవేళ చింతకాయలు 150 గ్రామ్స్ తీసుకుంటే ఉసిరికాయలు 100 గ్రామ్స్ తీసుకోండి. ఈ విధంగా చెప్తున్నా అనమాట. ఓకేనా? పావు కేజీ ఎండుమిర్చికి, పండుమిర్చికి మనకి ఇవి రెండు కలిపి ఒక పావు కేజీ దాకా ఉండాలి. టోటల్గా హాఫ్ కేజీ అనమాట మనకి. ఓకే, మీరు క్వాంటిటీస్ అనేది నేను ఇందులో క్లియర్గా చెప్పడానికి నాకు వచ్చినట్టుగా చెప్తున్నాను. ఓకే, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత చింతకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. మీకు అది ముదురుగా అనిపించినట్లయితే మాత్రం చింతకాయ సీడ్స్ అనేది రిమూవ్ చేసేయండి. చూడండి, ఇది లేతగా ఉంది, చాలా మెత్తగానే ఉందన్నమాట. సో ఇది ముదరలేదు, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా వేసేస్తున్నాను. ఈ పైన పెంకు కూడా తీసేసుకోవాలి, ఒగరుగా ఉంటుంది మాకు ఇష్టం లేదనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయలని కట్ చేయడానికి నేను కాస్త కష్టపడ్డ మాట మాత్రం 100% వాస్తవం అండి. ఓకే, మొత్తానికైతే అవి కూడా కట్ చేసేసుకున్నాను. అది ఈజీగా ఎలా కట్ చేయాలో చూపిస్తాను నెక్స్ట్. అండ్ ఎండుమిర్చి, సారీ అండి బాబోయ్, పండుమిర్చి నా స్పెషల్ డిష్ అయితే అసలే దాన్ని పద్దాక ఎండుమిర్చి అని చంపేస్తున్నాను. ఓకే, పండుమిర్చి. ఈ పండుమిర్చిని మనం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడాను మనం కచ్చాపిచ్చా దంచేసుకుంటే సరిపోతుందండి, గ్రైండర్లోనే వేసుకోవచ్చు. బట్ ఇవి చాలా టైం పడుతుందని చెప్పేసి, అంటే నాకు రోల్ అంత పర్ఫెక్ట్గా లేదు, సో అందుకే నేను మిక్సర్ జార్లోనే వేసాను, ఫైన్ పేస్ట్గానే చేసేసుకున్నాను. ఓకే, మొత్తానికైతే ఇదిగోండి రాసి ఉసిరికాయలు ఇలా కట్ చేసుకోవాలో చెప్తానన్నాను కదా. ఇలా టక్ మనం కొట్టేసి ఇలా తీసేస్తే ఈజీగానే వస్తుందంటండి ఇట్లా. ఓకే, ఇలా ముక్కలు ముక్కలుగా ఈజీగా వస్తుంది. ఫస్ట్ తీయడానికి నేను చాలా కష్టపడ్డాను, కట్ చేయడానికి కరెక్ట్గా రాలేదు. ఓకే, మొత్తానికైతే ఈ విధంగా మనం అన్ని కూడాను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి క్వాంటిటీస్ చెప్తాను వినండి. పండు మిరపకాయలు వచ్చేసి పావు కిలో, అండ్ చింతకాయలు వచ్చేసి 100 గ్రామ్స్, అండ్ రాసి ఉసిరికాయలు వచ్చేసి 150 గ్రామ్స్. ఓకే, చెప్పా కదా, చింతకాయలు 150 తీసుకుంటే రాసి ఉసిరికాయలు వచ్చేసి 100 గ్రామ్సే తీసుకోండి అట్లా అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఒక పాన్ పెట్టేసుకుని దాంట్లో ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు వేసేసి చిటపటలాడించేయండి. దోరగా రంగు మారి కమ్మటి సువాసన వచ్చి పేలుతాయి చూసారా, అప్పటి వరకు అవి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. వీటిని ఎక్కువసేపు మళ్ళీ అదే పాన్లో ఉంచేయొద్దు, వాటిని సపరేట్గా తీసేసి పక్కన బౌల్లో పెట్టేసుకోండి. ఓకేనా? లేకపోతే అందులోనే ఉండిపోతే మాడిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ఫస్ట్ పండుమిర్చిని యాడ్ చేసేద్దాం. మనం తీసుకున్న పావు కిలో పండుమిర్చి కూడాను వేసేసుకోవాలి. ఇది కచాపిచా చెప్పా కదా, కచాపిచా దంచి పెట్టుకున్నట్లయితే స్టోర్ చేసుకునేవి. వీటిని మళ్ళీ మనం కంపల్సరీ ఫైన్ పేస్ట్ చేయాల్సి వస్తుందండి. సో నేనైతే డైరెక్ట్ ఫైన్ పేస్ట్ చేసాను. కాస్త కళ్ళుప్పు వేసేసుకోవాలి, రాక్ సాల్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి పచ్చళ్ళకి. వేసేసుకొని ఒకసారి చక్కగా పేస్ట్ చేసేసుకుందాం ఈ పండు మిరపకాయలు మొత్తాన్ని. చూసారా, పర్ఫెక్ట్. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోనే మనం చింతకాయలను కూడా వేసేద్దాం. ఓకే, పచ్చి చింతకాయలను కూడా వేసేద్దాం. ఇవి వచ్చేసి 100 గ్రామ్స్ అనమాట. దీంట్లో ఇంకొంచెం సాల్ట్, అదేలేండి రాక్ సాల్ట్ ఏమంటాం, కళ్ళుప్పు వేసేసుకొని ఇది కూడాను ఒకసారి మిక్సర్ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు కాస్త థిక్గా ఏం చూసారా, ఆ చింతకాయలు అనేది కాస్త గట్టిగా అనిపిస్తుంది అనమాట.
సో ఇలా ఇంతటితో మీకు చాలు అనుకుంటే ఇలా చేసుకోవచ్చండి. పావు కిలో మొత్తం కూడా చింతకాయలు తీసుకోవచ్చు. బట్ నేను ఉసిరికాయలు కూడా యాడ్ చేశాను కదా, అందుకే క్వాంటిటీస్ అనేది మిస్ చేస్తున్నా అన్నమాట అటు ఇటుగా. ఓకే, టోటల్గా అయితే పావు కేజీ ఏదైతే పావు కేజీ ఇది వేసుకోండి. సూపర్ సూపర్ రెసిపీ అనమాట. ఏదైనా సరే ఉసిరికాయతో చేసుకోవచ్చు, చింతపండు అదే చింతకాయతో కూడా చేసుకోవచ్చు. ఓకే, మొత్తానికైతే ఈ ఉసిరికాయల ముక్కలు కూడా వేసేసి ఇంకొంచెం ఉప్పు వేసేసి దీన్ని కూడా కంప్లీట్గా ఫైన్గా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలుని చక్కగా ఫైన్ పౌడర్ అయితే చేసేసుకుందాం. ఇందులోనే మళ్ళీ కాస్త వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందామండి. వెల్లుల్లిపాయలు వేసుకుంటే కమ్మటి సువాసన అయితే వస్తుందన్నమాట. ఓకే, ఇది వచ్చేసి ఒక పాయ అంటాం కదా, ఒక వెల్లుల్లిపాయ మొత్తం పెద్దది తీసుకున్నాను. ఒక 1 స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేసేసి ఇంకొంచెం వచ్చేసి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకొని నేను కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను. మనకి కావాలంటే ఫైనల్లో లాస్ట్లో మనం వడ్డించుకునే టైంలో కూడా వేసేసుకోవచ్చు, తాలింపు పెట్టుకునే టైంలో. ఓకే, ఇలా మొత్తం కచ్చాపిచ్చాగా అయితే వెల్లుల్లిపాయలు కూడా అయిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ మిక్సర్ జార్లో వేసుకున్న ఈ పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. ఇది మనం ముందుగా వేసుకున్న పండు మిర్చి, చింతకాయలు, రా ఉసిరికాయలు, అదేలేండి ఆ ఉసిరికాయల రాసి ఉసిరికాయలు. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసిన పౌడర్ పేస్ట్ ఇది కూడాను మొత్తం కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇది మొత్తం బాగా కలియబెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు పండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ వేసుకునే టైంలోనే మనం కావాలంటే పసుపు ముందుగానే యాడ్ చేసుకోవద్దు, వేసుకోవచ్చు, బట్ నేను మిస్ అయిపోయింది. సో నేను నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తాను. ఓకేనా, ఇప్పుడు కొంచెం లైట్గా పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. వేసేసుకుంటే మనకి పచ్చడి అనేది రంగు మారిపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చాలామంది వెనిగర్ లాంటివి యూజ్ చేస్తారండి, ఆ స్మెల్ యాసిడ్లా ఉంటుంది, నాకు అస్సలు నచ్చదు. సో ఇలా మనకి ఇంట్లో చక్కగా ఉండే యాంటీబయాటిక్ కదా ఇవి, ఈ పసుపు అనేది యాడ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్. ఇదంతా కూడా ఒక దగ్గరగా పెట్టేసి దీన్ని అట్లీస్ట్ ఒక నైట్ ఓవర్ నైట్ అంతా కూడా అలా పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ మనకి ఎంత కావాలో అంత తీసుకొని చక్కగా తాలింపు వేసుకోవాలండి. ఇదంతా కూడాను మనకి ఒక 2 డేస్ అలా బయట ఉంచినట్లయితే మనకి ఎంతో చక్కగా టేస్టీ టేస్టీగా రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే పచ్చడి అనేది. మీకు చెప్తున్నా కదా, మీరు ఫస్ట్ పండుమిర్చి వాటన్నిటిని కూడా మీకు కావాలి అంటే ముందుగా ఆరబెట్టుకోవాలండి. కడిగేసిన తర్వాత ఆరబెట్టుకుంటే నిల్వ పచ్చడిలాగా చక్కగా ఉంటుంది. ఓకేనా, అలా చేసుకుంటేనే నిల్వ పచ్చడి ఉంటుంది, లేదనుకుంటే ఇన్స్టెంట్గా అనమాట, అప్పటికప్పుడు చేసేసుకొని తినేసేలాగా. ఇలా ఒక 2 స్పూన్స్ వరకు తీసేసుకొని మనకి ఎంత కావాలంత తీసేసుకొని దాన్ని ఎంచక్క తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం మిగిలిందంతా కూడా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తాలింపు కోసం తగినంత ఆయిల్ యాడ్ చేసేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు చిటపట్లాడినప్పుడు జీలకర్ర ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేసుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు, ఇంకొంచెం మినపప్పు కూడా యాడ్ చేసేసుకొని తాలింపు అయితే దోరగా వేగాలండి, అప్పుడే పచ్చళ్ళకి రుచి. ఓకేనా? మనం ఏ పచ్చళ్ళు చేసుకున్నా రోటి పచ్చళ్ళు అయినప్పటికీ కూడా కంపల్సరీ ఇలా తాలింపు అనేది దోరగా అయితే కంపల్సరీ ఫ్రై అవ్వాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి అండి, ఒక 3 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. వాటిని ఇలా తుంపేసి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని అవి కూడాను కాస్త ఫ్రై అవ్వాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం వెల్లుల్లి కూడా యాడ్ చేస్తాం. ఆల్రెడీ వెల్లుల్లి అందులో వేసుకున్నాం కదా అంటారేమోనండి, తాలింపు అంటే పచ్చళ్ళకి కంపల్సరీ వెల్లుల్లి మళ్ళీ వేసుకోవాల్సిందే. సో అట్లే కచ్చాపచ్చా దంచేసుకొని వేసుకొని కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసేసి ఇవన్నీ కూడా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ వస్తుందండి, అది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. పచ్చళ్ళు ఊరగాయలలోకి పప్పుల్లోకి ఈ తాలింపుల్లో కంపల్సరీ వేస్తారు. అది టేస్ట్ని ఉంటుంది అండ్ దాంట్లో అరుగుదలకి అంటే డైజెషన్కి చాలా మంచిదన్నమాట. అదే ఇంగువ. ఓకే, ఇంగువ అనేది ఇలా కాస్త వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు. కొంచెం వేసుకొని దానిపైన కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దామండి, ఎందుకంటే రైస్లోకి కలిసేటప్పటికి మనకి కలర్ఫుల్గా ఉండాలి కదా. పచ్చళ్ళలో కొంచెమే వేసాం కాబట్టి ఇలా తాలింపు వేసుకున్నప్పుడు ఇంకొంచెం యాడ్ చేసేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలియబెట్టేసుకొని మనం రెడీగా పెట్టుకున్న ఆ 2 స్పూన్స్ పచ్చడి పక్కగా తీసుకున్నాం కదా, దాన్ని తాలింపులో వేసేద్దాం. ఈ తాలింపుకి మనకి ఆయిల్ అనేది కంపల్సరీ ఎక్కువే పడుతుందండి, కాస్త ఆయిల్ అనేది ఎక్కువే తీసుకోవాలి. పచ్చళ్ళు ఊరగాయలు అంటే ఆటోమేటిక్గా తాలింపుల్లోకి మనకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఓకేనా? సో ఇలా తాలింపు వేసేసి మొత్తం బాగా కలియబెట్టేసుకోవాలండి. ఇది ఒక 5 మినిట్స్ పాటు మనం కలియబెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ అంతా పైకి తేలాలి, అట్లా ఆయిల్ అంతా మనకి పైనకి సపరేట్ అయ్యే వరకు కంపల్సరీ తిప్పుకోవాలన్నమాట, అడుగంటిపోకుండా చూసుకోవాలి. పర్ఫెక్ట్, చూసారా? వావ్, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, చూస్తుంటేనే కలర్ఫుల్గా కూడా ఉంది కదా. సో ఇప్పుడు మనం దీంట్లోకి ఒక ఆమ్లెట్ వేసుకుందామా? ఆమ్లెట్ కోసం ఒక పాన్ పెట్టేసి దాంట్లో కాస్త ఆయిల్ వేసేసి ఆమ్లెట్ వేసేసుకుందామండి. అలా గుడ్డు పగలగొట్టేస్తే ఆహా, సాల్ట్ అనేది కొంచెం స్ప్రింకిల్ చేసి ఆ పైన పెప్పర్ని కూడా లైట్ లైట్గా పెప్పర్ పౌడర్ వేసేసుకుంటే, కారం అన్న వేసుకోండి మీ ఇష్టం, వేసేసుకొని ఇంకొంచెం ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసేసి అటు ఇటు టర్న్ చేసి తింటే ఉంటుంది. ఆహా, అది కూడా పచ్చళ్ళలో కంటే ఎంత టేస్టీగా ఉంటుందో కదా. సో ఇది అటు ఇటు టర్న్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వేడి వేడిగా అన్నం వడ్డించుకోవాలి. పచ్చళ్ళు ఊరగాయలంటే వేడి వేడి అన్నంలోకే కమ్మగా ఉంటాయి అన్నమాట. అది కూడా కొత్తగా పెట్టిన పచ్చళ్ళు ఉంటాయి చూసారా, ఆహా, ఒకే ఒక్క రోజు తేడాతోటి తింటున్నాం కదా. అలా ఒక 2 స్పూన్స్ రైస్, 1 స్పూన్ పచ్చడి, అలా 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఆమ్లెట్ని కూడా వేసేసుకొని అన్నం మొత్తం పచ్చడి మొత్తం కలిపేసేయాలండి. కొంచెం కొంచెం కలుపుకుంటా ఉంటే కుదరదండోయ్, మొత్తం కలిపితేనే దాని టేస్ట్ అన్నమాట. ఓకే, ఇలా మొత్తం చెయ్యి బాగా కాలుతుందనమాట. సో అందుకే కొంచెం కొంచెంగా స్టార్ట్ చేశాను. బట్ అన్నం మొత్తం కూడాను కలిపేయాలి. కంప్లీట్గా కలిపేస్తే నెయ్యి, ఆ పచ్చడి మొత్తం అన్నీ కూడాను బాగా మిక్స్ అయిపోవాలి. ఆ టేస్ట్ మాటల్లో చెప్పలేమండి. ఎందుకంటే పండుమిర్చిలోని ఘాటు, ఉసిరికాయలోని పులుపు, వగర్లాగా ఉంటుంది కదా, మళ్ళీ చింతకాయలోని పులుపు, ఇవన్నీ కలిపి వేడి వేడి అన్నంలో నెయ్యి ఆమ్లెట్ వేసుకొని తింటే ఆహా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా కుకింగ్ రీల్స్ ఉన్నాయి అండ్ చాలా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి అనమాట. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా సేమ్ ఇదే అనమాట, ఛానల్ ఐడి. సో మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.